అందరికీ నమస్తే అండి. భారతదేశ చరిత్రలో ఏ మాజీ ముఖ్యమంత్రికి కూడా ఇంత అవమానం జరిగి ఉండదేమో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెనక గేట్ నుంచి వెళ్ళాడు, ముందు గేట్ నుంచి వెళ్ళా, డైరెక్ట్గా పోలా. ఎందుకు అనుకుంటున్నారా? అక్కడున్న కొంతమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ప్రాంగణంలోకి రాగానే జగన్ మామయ్య ఏటి ఎలాగైందని చెప్పేసి నేను ర్యాగింగ్ మొదలుపెట్టారు. ఒకసారి వినిపిస్తాను చూడండి అది కూడా. జగన్ మామయ్య పరిస్థితి కాలిపోయింది పాపం. జగన్ మామయ్యకే జగన్ మామయ్య పరిస్థితి ఏంటో అర్థం కాకుండా సిగ్గు లేకుండా వెనక గేట్ నుంచి వెళ్ళావా? మాట్లాడితే పులివెందుల పులి, నేను పెద్ద మొగోని, నేను పెద్ద తోపుని, పెద్ద పెద్ద ముదర మాటలు. ఇవాళ చూసావా నీ పరిస్థితి ఏమైపోయిందో? ఒకసారి ఓడిపోగా నీ పరిస్థితి ఏమైందో చూసావా? అసెంబ్లీ ప్రాంగణంలో మామూలుగా ర్యాగింగ్ చేయలేదు జగన్మోహన్ రెడ్డిని, ఘోరాది ఘోరంగా ర్యాగింగ్ చేశారు. ఆ అవమాన భారం తట్టుకోలేక, భరించలేక మన ముందు గేట్లోంచి వెళ్తే ఇంకా మనల్ని ర్యాగింగ్ చేస్తారో, మన అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేమని చెప్పేసి అని అవమానం భారంతో పాపం వెనక గేట్ నుంచి వెళ్ళాడు అసెంబ్లీలోకి. వెనక గేట్ నుంచి అసెంబ్లీలోకి వెళ్ళి పోనీ ఉన్నాడా అంటే లేడు. ప్రమాణ స్వీకారం చేసాడు, 5 నిమిషాలు కూడా కూర్చోలేదు పట్టుమని. 5 నిమిషాలు కూడా అసెంబ్లీలో కూర్చోకుండానే ఎమ్మటే ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు. తనకు కేటాయించిన ఛాంబర్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోయి ఆ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టేసుకున్నాడు. అంతకుముందే ప్రమాణ స్వీకారం చేశాడు. నేను సభా బాధ్యతలు నిర్వహిస్తాను, సభకు కట్టుబడి ఉంటాను, ఇలాంటి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడాడు. కనీసం సభలో కూర్చోకుండానే వెళ్ళిపోయాడు. అర్థమైంది ఇప్పుడు నీకు? ఓడిపోతే పరిస్థితి అది మనది. ఇన్నాళ్ళు విర్రవీగిపోయాం మనం. ఇవాళ ఎవరు పడితే వాళ్ళు సామాన్య ప్రజలు కూడా నిన్ను ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. అది మన బతుకు. నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్పా, జగన్మోహన్ రెడ్డి అధికారం ఉందని చెప్పేసి విర్రవీగిపో మాకు, అది నీకు మంచిది కాదు. అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని రకాలుగా హేళన చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఇంకా మీరు చాలా అదృష్టవంతులు. అసెంబ్లీ బయట మాత్రమే మిమ్మల్ని సామాన్య ప్రజలు ర్యాగింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని హేళన చేసేది కూడా సామాన్య ప్రజలు. తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు అని చెప్పేసి నేను చెప్పను. సామాన్య ప్రజలు మిమ్మల్ని ర్యాగింగ్ చేస్తున్నారు, మిమ్మల్ని హేళన చేస్తున్నారు. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని సాక్షాత్తు మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, నీతో సహా నువ్వు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చులకనగా మాట్లాడు. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి వరకు తీసుకొచ్చారు మీరు. ఇవాళ పరిస్థితి ఏమైంది?
ఘోరాతి ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. సిగ్గు అనిపించట్లేదా? ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా నీకు? మనం ఏ విధంగా మాట్లాడాలి, మన పరిపాలనా విధానం ఏ విధంగా ఉండాలి, మన అధికారంలో ఉన్నా లేకపోయినా మనం హుందాగా ఉండాలి అని ఇప్పటికైనా నీకు తెలిసి వచ్చిద్దని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని చూడు, మీ పార్టీ తరపున ఒక రిక్వెస్ట్ పంపించారు, అభ్యర్థన, తెలుగులో అభ్యర్థన పంపించారన్నమాట. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారికి సాధారణ ఎమ్మెల్యేలుగా కంటే ముందే ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పించాలని చెప్పేసి ఒక రిక్వెస్ట్ ఒకటి పంపించారు. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకొని సర్లే వాడేదో ఎలాగో ఏడ్చెళ్ళే, మనం అలాంటి పందాలు అలాంటి కక్ష సాధింపు చర్యలు మనం చెయ్యము, సరే చేసుకుంటే చేసుకొని చేసి పంపితే పోతే పోతాలే అని చెప్పేసి అన్నాడు ఆయన. ఆయన అన్నాడు కాబట్టి నీకు ఆ అవకాశం అన్న వచ్చింది, లేకపోతే నీ వంతు వచ్చే వరకు లాస్ట్లో వచ్చేదేమో. అవునా? పట్టుమని అధికారం లేకపోతే 2 నిమిషాలు అసెంబ్లీలో కూర్చోలేం మనం. పైగా పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ముద్ర మాటలు, పెద్ద పెద్ద ప్రసంగాలు. చూసావు కదా, నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ. ఇంకా నీ లక్కీ ఏంటంటే, నీ అదృష్టం ఏంటంటే ఆ కారు కూడా లోపల వరకు వెళ్ళే పర్మిషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం. అది నీ అదృష్టం అని చెప్పుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకోవాలా. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఎంత హేళన చేసినా, ఎంత అవమానించినా, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని ఎన్ని రకాలుగా తిట్టించినా, వ్యక్తిగతంగా ఇంకొక రకంగా ఎన్ని రకాలుగా అవమానించినా సరే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో కనీసం నీకు గౌరవం ఇచ్చి, సరే నిన్న మొన్నటి దాకా ముఖ్యమంత్రిగా చేసాడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, కనీసం మర్యాద అన్నా ఇవ్వాలి ఆయనకి అనే ఉద్దేశంతో నీ కారునైనా సరే లోపలికి అనుమతించారు. లేదు నీలాగే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుంటే కనుక నీకు బ్యాండ్ మోగిపోదు అనమాట. అర్థమైందా? మామూలుగా ర్యాగింగ్ చేసేటోళ్ళు కాదు నిన్ను. ఆ అవమానంతో నువ్వు లోపల వరకు కూడా వెళ్ళేటోడు కాదు. ఆ పరిస్థితి నువ్వు తెచ్చేసుకున్నావు. మేము ఇప్పటికీ చెప్పేది ఒకటే, నువ్వు కానీ మీ నాయకులు కానీ ఇక నుంచి అయినా సరే ఎంత పొదుపుగా మాట్లాడితే నీ పైన అంత విలువ ఉంటుంది. విలువ ఉంటుందని కాదు, నువ్వు కాపాడుకుంటావు అది దిగజారిపోకుండా. లేదు నేను ఇలాగే మాట్లాడతాను, మేము ఇలాగే ఉంటాం, మా నాయకుల చేత బూతులు తిట్టించేస్తానంటే కనుక ఈసారి ఎవడు మాట్లాడితే వాడిని తిట్టరు, ఖచ్చితంగా చెప్తున్నాం. గతంలో కొడాలి నాని మాట్లాడిన మాటలే, వాడు మాట్లాడిన డైలాగులే. ఎవడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎవడు తిట్టినా సరే ఖచ్చితంగా కౌంటర్ మాత్రం నీకే ఉంటుంది. నిన్ను ఉద్దేశించే మాట్లాడతారు, నిన్నే తిడతారు, జనాలు కూడా నిన్నే తిడతారు, బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఎక్కడి నుంచైనా కానీ ఆ మాటలన్నీ గుర్తుపెట్టుకొని అవన్నీ మనసులో పెట్టుకొని ఇప్పుడు మనకి ఎంత మర్యాద ఇచ్చారో ఆ మర్యాద నువ్వు కాపాడుకుంటావు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. లేదులే మనం ఇలాగే మాట్లాడదాం, ఇలాగే వ్యవహరిద్దాం, అయిపోయింది కదా ప్రమాణ స్వీకారం అయిపోయింది, రేపు నుంచి అలాగే అసెంబ్లీకి రాడు, ఖచ్చితంగా రాడు. ఇవాళ రావడమే గగనం, ఇవాళ రావడమే గగనం, రేపు నుంచి సచ్చిన అసెంబ్లీకి రాడు. మేము మా నాయకుల చేత, కొడాలి నాని చేతో, లేదంటే రోజా చేతో, అంబటి రాంబాబు చేతో మళ్ళీ ఇదివరకులాగే బూతులు తిట్టించేద్దాం అనుకుంటే కనుక నీ పరిస్థితి కూడా అదే అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్పలేదు అనొద్దు. నిజంగా నీకు జరిగిన అవమానం ఇంకొకరికి కనుక ఎవరికైనా జరుగుంటే కనుక నిమిషం ఉండరు అక్కడ, ఒక్క నిమిషం ఉండరు అక్కడ. నువ్వు కాబట్టి సిగ్గు లేకుండా, సర్లే సిగ్గు లేకుండానో ఉన్నదో ఆ మాత్రం లోపలికి వెళ్ళి వచ్చావు కానీ జగన్మోహన్ రెడ్డి అర్థమైందా? ఇప్పటికైనా తెలుసుకున్నావు బాగా, నిన్ను ఏ రకంగా ర్యాగింగ్ చేస్తున్నారు, నిన్ను ఏ రకంగా ఏడిపిస్తున్నారు అనేది ఇప్పటికైనా నువ్వు తెలుసుకుంటే బాగుంటుంది. తెలుసుకో ఒకసారి చూడు. అన్ని రోజులు ఒకలా ఉండవు. గతంలో మీరు ఎగిరారు, బాగా ఎగిరారు. సాక్షాత్తు నువ్వే తిట్టించావు అసెంబ్లీలో, ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు వెనకాతల సైగ చేయడం, వెనకాతల కొడాలి నానియో జోగి రమేషో అంబటి రాంబాబు లేచిపోయి టకటకమని చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా విమర్శించడం, వ్యక్తిగతంగా హేళన చేయడం. ఆ సీదిరి అప్పలరాజు అనుకుంటా చంద్రబాబు నాయుడు గారి ర్యాంక్ హాస్పిటల్లో జాయిన్ చేయించాలి అధ్యక్ష, ఆ ఖర్చు ఏదైనా ఉందో ఆ ప్రభుత్వం చూసుకుంటుందని చెప్పేసి అని హేళనగా అవమానించి మాట్లాడిన వ్యక్తులు మీరంతా కూడా. ఇంకా నువ్వు ఆ విషయంలో ఇంకా సంతోషపడాలి నువ్వు. అలాంటి పరిస్థితి నీకు రాలేదు. ఒకవేళ నీకు వచ్చుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు కూడా నీలాగే ఆలోచించుంటే కనుక ఇవాళ అసెంబ్లీలో సిగ్గుతో తలదించుకుంటూ, ఇవాళ కాదులే రేపు, ఇవాళ మాట్లాడరులే నేను ఏదో అంటున్నాను కానీ ఇవాళ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం కాబట్టి స్పీచ్లు గట్రా పెద్దగా ఏముండవు, రేపు ఉంటుంది. రేపు నిజంగా నువ్వు అసెంబ్లీకి వస్తే గ్రేటే, రేపు ప్రభుత్వం వేసే ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్తే గ్రేటే. చెప్పడం మొదటి సెషన్లోనే ఏదో ఒక వాదన పెట్టుకొని ఏదో ఒక రచ్చ చేసి ఏదో ఒక గొడవ చేసి బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం అయితే చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. నేను అన్నాను అందుకని కలిసి రాసి పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గురించి నాకు బాగా తెలుసు. పట్టుమని పేపర్ లేదే 10 ముక్కలు మాట్లాడలేడు, ఎవరో ఒకరు తోలు లేకపోతే అసెంబ్లీలో ఉండలేడు. గతంలో అయితే అసెంబ్లీలో రోజానో కొడాలి నానినో అంబటి రాంబాబో ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, బూతులు మాట్లాడే వ్యక్తులు, వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరితో తిట్టించేసాడు. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. వాళ్ళెవరో కూడా అసెంబ్లీలోకి అడుగుపెట్టే అవకాశం లేదు, వాళ్ళందరూ కూడా ఓడిపోయిన వ్యక్తులు వాళ్ళు. ఇప్పుడు ఏం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డే మాట్లాడాలి. మిగిలిన వ్యక్తులు సాహసించి బూతులు మాట్లాడతారా లేదంటే వ్యక్తిగతంగా దాడి చేస్తారంటే ఆ అవకాశం కూడా లేదు వాళ్ళకి. గతంలో లేదు, గతంలో ఉన్నట్టుగా ఉండదు కదా, మక్కలు ఎరగదీసేస్తారు ఈసారి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా తెలుసుకొని మనం ఎలా వ్యవహరించాలి, రాజకీయాల్లో మనం ఎంత హుందాగా ఉంటే మనకు అంత గౌరవం దక్కుద్ది అనే ఒక్క విషయం నువ్వు తెలుసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఇకనైనా తెలుసుకుంటామని ఆశిస్తూ సెలవు.